హాయ్ అండి. మన హిందూ ధర్మంలో పండగలకు, శుభముహూర్తాలకు చాలా విశిష్టత ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ఏర్పడే కొన్ని ముఖ్యమైన పండగలు, వాటి విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఫిబ్రవరి నెలలో శుక్రమౌఢమి కూడా ముగుస్తుందండి. మౌ మౌఢమి పూర్తయిన తర్వాత నుంచి శుభకార్యాలకు ఏ రోజున మంచి ముహూర్తాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఫిబ్రవరి నెలలో మహా అద్భుతమైన శివరాత్రి, శని త్రయోదశి, పుత్ర గణపతి వ్రతం, ఇంకా ఎన్నో పండుగలు రాబోతున్నాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం నాడు మాఘ పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఇక ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం నాడు సంకష్టహర చతుర్థి వచ్చింది. ఈ రోజున గణపతిని విశేషంగా పూజించాలి. సప్త శనివారాల వ్రతానికి ఎంత మహిమ ఉంటుందో ఈ సంకష్టహర చతుర్థి వ్రతానికి కూడా అంతే శక్తి ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి ఐదవ తేదీన సంకష్టహర చతుర్థి నాడు గణపతిని పూజించి ముడుపు కడితే మీ మనసులో ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. వినాయక స్వామిని గరికతో పూజించాలి. అలానే ముడుపు కట్టుకొని స్వామివారికి మన మనసులోని కోరికను చెప్పుకోవాలి. మన మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ప్రతి నెల నెలలో ఒక్కసారి సంకష్టహర చతుర్థి వస్తుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. ఈ ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఆదో ఆదివారం నాడు భాను సప్తమి వచ్చింది. దీన్ని రథ రథసప్తమి అని కూడా అని పిలుస్తారు. రథసప్తమికి ఎంత విశిష్టత ఉంటుందో భాను సప్తమికి కూడా అంతే విశిష్టత ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన సప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసి సూర్యుడిని పూజించాలి. ఈరోజు సూర్యుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. ఇక ఫిబ్రవరి పదమూడవ తేదీ శుక్రవారం నాడు విజయ ఏకాదశి ఏర్పడింది. ఏకాదశి తిథి విష్ణుమూర్తికి ప్రీతికరమైంది. కాబట్టి శుక్రవారంతో ఏకాదశి రావడం చాలా విశేషం. మన పురాణాల ప్రకారం శ్రీరామచంద్రుడు లంకపై దండెత్తే ముందు సముద్రాన్ని దాటడానికి ఆటంకం లేకుండా ఉండాలని ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడంట. కాబట్టి మీ పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు కలగాలంటే ఫిబ్రవరి పదమూడవ తేదీన విష్ణుమూర్తిని పూజించండి. అలానే లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజించాలి. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ నుండి గృహప్రవేశాలు, శుభకార్యాలకు మంచి ముహూర్తాలు ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడింది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ శని త్రయోదశి ఏర్పడడం చాలా విశేషం. శని త్రయోదశి అంటేనే మన కష్టాలను తీర్చి ఆ కోరికలు నెరవేర్చే అద్భుతమైన రోజు. కాబట్టి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శని త్రయోదశి రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి.
ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కోరిన కోరికలన్నీ అతి త్వరలోనే నెరవేరుతాయి. ఇక ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండగ రాబోతుంది. ఈ శివరాత్రి పండగ నాడు ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. శరీరానికి నువ్వుల నూనె రాసుకొని తలస్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి పండగ రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. అలాగే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మన మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. సాధారణంగా కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తాము. అలాగే శివరాత్రి రోజున కూడా ప్రతి ఒక్కరూ ఆవు నెయ్యితో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించాలి. తద్వారా జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా ఈ శివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ నారికేళ్ల దీపాన్ని వెలిగించాలి. అంటే కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. శివయ్యకి ఎంతో ప్రీతికరమైనది కొబ్బరి దీపం. ఈ శివరాత్రి పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న తులసి కోటలో లేదా శివాలయంలో కానీ కొబ్బరికాయ దీపం వెలిగించండి. ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడు. శివయ్యకి కాసిని నీళ్లతో అభిషేకం చేసినా చాలా మంచిది. మంచినీటితో అభిషేకం చేసినా మంచిదండి. అలానే ఆవు పాలతో కూడా అభిషేకం చేయొచ్చు. శివరాత్రి రోజున శివయ్యకి ఇంట్లో అయినా అభిషేకం చేసుకోవచ్చు, దేవాలయంలో అయినా అభిషేకం చేయొచ్చండి. శివయ్యకి ఆ రోజున మారేడు దళాలను సమర్పించినా చాలా మంచిది. అలాగే శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ శివలింగానికి ఆవు పాలతో కానీ పంచామృతాలతో కానీ మంచినీటితో కానీ అభిషేకం చేయొచ్చు. ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అలాగే మీ ఆయుష్ పెరుగుతుంది. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే దారిద్ర బాధలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే తేనెతో అభిషేకం చేస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే శివరాత్రి పండుగ నాడు శివునికి ఒక బిల్వ పత్రాన్ని సమర్పిస్తే చాలు, మూడు జన్మల పాపాలను తొలు మూడు జన్మల పాపాలు తొలగిపోతాయంట. శివరాత్రి రోజున రాత్రంతా జాగరణ చేస్తూ శివనామస్మరణ చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా శివరాత్రి రోజున కొన్ని నియమాలను పాటిస్తే సంవత్సరం అంతా కూడా సిరి సంపదలకు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఫిబ్రవరి పదిహేడవ తేదీన మంగళవారం నాడు మాఘ అమావాస్య ఏర్పడింది. ఈ అమావాస్యతో మాఘమాసం ముగిసిపోయి పాల్గొన మాసం ప్రారంభమవుతుంది. ఈ అమావాస్య రోజున పితృదేవతలను పూజిస్తే పితృదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన పుత్ర గణపతి వ్రతం వచ్చింది. దీనికి చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే సంతానాన్ని కోరుకుంటున్నారో అలాంటి వారు ఈ రోజున పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించాలి.
పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే పిల్లలు ఉన్నవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. గణపతి పుత్ర గణపతి వ్రతాన్ని ఎలా చేయాలంటే ఒక మట్టి గణపతి విగ్రహాన్ని తెచ్చుకొని గణపతిని ఎర్రటి పుష్పాలతో అలంకరించి ఇరవై ఒకటి గరిక ఆకులను సమర్పించి కొబ్బరి నూనెతో దీపం వెలిగించి గణపతికి నైవేద్యంగా కుడుములు ఉండ్రాళ్ళు సమర్పించి ఓం గం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించాలి. ఈ విధంగా గణపతిని పూజిస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన సోమవారం నాడు ప్రతి ఒక్కరూ సోమవార వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజున శివపార్వతులను పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే వివాహం కాని అమ్మాయిలకు మంచి మనసున్న భర్త లభిస్తాడు. ముత్తైదులు తమ సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ సోమవార వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సోమవార వ్రతాన్ని ఎలా ఆచరించాలంటే ఉదయాన్నే శివపార్వతులను పూజించి ఆడవారు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివ శివాలయంలో శివలింగానికి అభిషేకం చేయాలి. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడంట. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ మంగళవారం నాడు అత్యంత శక్తివంతమైన దుర్గాష్టమి వచ్చింది. దుర్గాష్టమి అంటే మహిషాసురుని సంహరించడానికి అమ్మవారు దుర్గాదేవిగా అవతరించిన పవిత్రమైన రోజు కాబట్టి ఈ దుర్గాష్టమి రోజున దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది. విశేషంగా దుర్గాష్టమి రోజున మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్య అమ్మవారి ఆలయంలో రాహుకాల దీపం వెలిగిస్తే దుర్గమ్మ ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. నిమ్మకాయలతో వెలిగించే దీపాలను రాహుకాల దీపాలని అంటారు. ఇక ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన అత్యంత శక్తివంతమైన అమలక ఏకాదశి వచ్చింది. అమలక అంటే ఉసిరి అని అర్థం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని కన్నీటి బిందువు నుండి ఈ రోజున ఉసిరి చెట్టు ఉద్భవించిందని, ఈ ఉసిరి చెట్టులో లక్ష్మీనారాయణులు నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఈ అమలక ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే వెయ్యి వెయ్యి గోదానాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందంట. డబ్బు సమస్యలు కూడా వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా ఈ ఫిబ్రవరి నెలలో ఎన్నో పండుగలు వచ్చాయి. ఫిబ్రవరి నెలలో శుభకార్యాలు చేయడానికి ఏ రోజు మంచివో తెలుసుకుందాం. అద్దె ఇల్లు మారడానికి, అలాగే గృహప్రవేశాలు చేయడానికి ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, అలాగే ఫిబ్రవరి ఇరవై ఆరు ఈ ఐదు రోజులు గృహప్రవేశానికి మంచి ముహూర్తాలుగా ఉన్నాయి. ఇక పిల్లల నామకరణం లేదా అక్షరాభ్యాసం చేయించడానికి ఫిబ్రవరి పంతొమ్మిది, ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఫిబ్రవరి ఇరవై ఆరు ఈ మూడు తేదీలు చాలా మంచిగా ఉన్నాయి. అలాగే వాహనాలు కొనుగోలు చేయాలంటే ఫిబ్రవరి పంతొమ్మిది మరియు ఫిబ్రవరి ఇరవై ఐదు ఈ రెండు తేదీలు అనుకూలంగా ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఫిబ్రవరి పద్దెనిమిది, ఫిబ్రవరి పంతొమ్మిది మరియు ఫిబ్రవరి ఇరవై ఐదు ఈ మూడు తేదీలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే వివాహానికి కూడా శుభముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి పంతొమ్మిది, ఫిబ్రవరి ఇరవై, ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఫిబ్రవరి ఇరవై ఐదు, ఫిబ్రవరి ఇరవై ఆరు ఈ ఆరు రోజులు వివాహానికి శుభముహూర్తాలు ఉన్నాయి.
ఈ విధంగా ఫిబ్రవరి నెలలో ఆచరించాల్సిన నియమాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు కదా. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.